అందరికీ నమస్కారం. కూర్మావతారమై కుధరంబు క్రిందను గోర్కెతో నుండవా కొమరు మిగులా, వరహావతారమై పభూములను జొచ్చి శిక్షింపవా హిరణ్యాక్షునపుడు, నరసింహమూర్తివై నరభోజను హిరణ్యకశపుని ద్రుంపవా కాంతి మీరా, వామన రూపమై వసుధలో బలి చక్రవర్తి నణింపవా వైరముడిగి. ఇట్టి పనులెల్ల జేయగానెవ్వరికిని దగును నరసింహ నీకెగా దగునుగాక. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, కూర్మావతారం ఎత్తి ఎంతో సులభంగా మందర పర్వతాన్ని మోయలేదా నువ్వు? అలాగే వరాహావతారం ఎత్తి అడవుల్లోకి ప్రవేశించి మరీ హిరణ్యాక్షుణ్ణి హతమార్చలేదా? అదేవిధంగా నరసింహావతారం ఎత్తి నరభోజనుడైన హిరణ్యకశిపుణ్ణి కూడా ఎంతో పరాక్రమంతో చంపలేదా? అదేవిధంగా వామనమూర్తివయ్యి భూమి మీద ఉన్న బలిచక్రవర్తిని పాతాళానికి అణగదొక్కలేదా? ఇన్ని ఘనకార్యాలు చేయడానికి నువ్వు ఒక్కడివే సాధ్యుడివి. అంటే ఇన్ ఇన్ని గొప్ప పరాక్రమాలు చూపించడం నీ ఒక్కడికే సాధ్యం, ఇంకెవరి వల్ల ఇవి సాధ్యం కావు. నువ్వు అంత గొప్పవాడివి, అంత పరాక్రమవంతుడివి. ఇది ఈ పద్యం యొక్క భావం.